ఫస్ట్ క్లాస్ నుండి 10th class చదువుతున్న పిల్లలందరికీ కార్నర్ స్టోన్ అందిస్తుంది ఫ్రీ కంప్యూటర్ ట్రైనింగ్. darsi పట్టణంలోనే మరెక్కడా లేని విధంగా స్కూల్ పిల్లలకు కోడింగ్ కాన్సెప్ట్స్ మీద ఫౌండేషన్ ప్రోగ్రామ్ను అనుభవజ్ఞులైన మా రియల్ టైమ్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత అర్థవంతమైన మరియు ప్రత్యేకమైన బోధన అందిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. మీకు అనుకూలమైన సమయాల్లో డైలీ 45 మినిట్స్ కేటాయించి సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అయిన HTML, CSS, JavaScript, mobile technologies లాంటి ఎన్నో నైపుణ్యాలను చిన్నప్పటి నుండే నేర్చుకొని ఈ డిజిటల్ ప్రపంచంలో గొప్ప నైపుణ్యవంతులుగా మారండి. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, సంవత్సరం పొడవునా మీకు ఉచితంగా శిక్షణ ఇవ్వబడుతుంది. ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. గమనిక, ఈ ఆఫర్ కేవలం డిసెంబర్ 31 లోపు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి మాత్రమే వర్తిస్తుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. మా address corner stone computer institute, Andhra Pragathi Grameena bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కుర్చేడ్ రోడ్, darsi.
Darsi MLA మరియు వైసీపీ జిల్లా అధ్యక్షులు doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Shrimati Buchepalli Venkayamma ఈరోజు శుక్రవారం సాయంత్రం darsi ప్రాంతంలోని మోడల్ స్కూల్ నందలి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు all in one study material బుక్స్ను ఉచితంగా అందజేశారు. ప్రిన్సిపాల్ హసీనా బాన్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో పాఠశాలకు మరియు విద్యార్థిని విద్యార్థులకు గల అవసరాలను వారి నుంచే ఎమ్మెల్యే తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్టూడెంట్స్కు వరాల జల్లులు కురిపిస్తూ ప్రసంగించారు. జెడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మ కూడా ప్రసంగించారు. బూచేపల్లి సేవల్ని అధ్యాపకులు కొనియాడారు. ఎమ్మెల్యేను, జెడ్పీ చైర్పర్సన్ను తొలుత ఘనంగా స్వాగతించడం జరిగింది.
బాగా బాగా ప్రాబ్లం. హాస్టల్ కుకింగ్ కూడా రిక్వైర్ అండి. కుకింగ్ రిక్వైర్.
నక్కమని.
Sivaprasad Reddy garu and our ZP chairperson Buchepalli Venkayamma garu to distribute the material to the 10th class students. ఇది కొత్త ఏం కాదు, వాళ్ళ regular activity. Examination time table వచ్చిన తర్వాత ఇది వాళ్ళ నారాయణ మేడం ఈరోజు మనతో పాటు స్కూల్లో ఉన్నారు.
పిల్లలు తిరగండి అమ్మా. హాస్టల్లో ఉన్నారు మీరు. ఏ ఊరు మీది? జంపులేనా? చామంతపూడి. ఇద్దరు హాస్టలే. హాస్టల్ ఫెసిలిటీస్ బాగున్నాయా? బాగున్నాయా? ఇంకేమైనా మినరల్ వాటర్ ప్లాంట్ ఉందా? ఎప్పుడు పెట్టింది అది? ఇంకా ఏం కుర్మా వేసారు ఈరోజు? ఏం కుర్మా? అది బాగానే ఉందా? టీ, కాఫీ, పాలు మార్నింగ్ లేదా? మార్నింగ్ మెనూలో ఏముందా ఉదయం? మార్నింగ్ ఉంది.
అక్కడ కింద కూర్చోవడానికి సార్ పురుగులు అన్నీ వస్తున్నాయి సార్, అందుకని కింద కూర్చోవడం ఎందుకని ఇక్కడికి షిఫ్ట్ చేసాం. బెంచెస్ ఉంటాయి కదా, లైటింగ్ కూడా బాగుంటుంది, ఫ్యాన్స్ కూడా ఉంటాయి. అక్కడ ఫ్యాన్స్ పెట్టించాము.
బెస్ట్ ఆప్షనే కదా. ఇంకా రాత్రి మీరు ఒకరే ఉన్నారు
బెస్ట్ ఆప్షన్. ఇంకెవరు ఉండరు సార్.
హాస్టలేగా? డేస్ కాదు, తాంచంద్రలు బస్సు రావట్లేదు.
సార్, పోతవరం వైపు బస్సు ఉంది సార్.
ఫెసిలిటీస్ అంతా బాగానే ఉన్నాయి. ఇంకా ఓకే, ఈ పుస్తకాలు ఇచ్చి వెళ్ళిపోయాను నేను. యాన్యువల్ డే వచ్చి 4-5 గంటలు ఉంటాను ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఆల్ ఇన్ వన్ బుక్స్ ఇస్తున్నాం కదా, దానివల్ల ఉపయోగం ఏంటి? పోర్షన్స్ అన్ని కంప్లీట్ అయినాయా? పిల్లలందరికీ స్టడీ మెటీరియల్ సప్లై చేయడం కోసం ఈరోజు వచ్చాం. చాలా సంవత్సరాల తర్వాత మోడల్ స్కూల్ రావడం నిజంగా సంతోషంగా ఉంది. అది కూడా ఈ సాయంత్రం మీ అందరితో కలిసిమెలిసి ఈ కొంచెంసేపు టైము గడపడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. అందరూ మా కూతురు మా కొడుకు వయసు వాళ్ళు అందరూ, అంత ముసలి నేను కాదులే, వయసు వాళ్ళందరూ. నిజంగా మా పిల్లలకి నేను హైదరాబాద్ పోయినప్పుడు మా పిల్లలకి ఏం అవసరం ఏ విధంగా అడిగి తెలుసుకుంటానో అదేవిధంగా మిమ్మల్ని కూడా అడిగి తెలుసుకున్నాను. దాంట్లో గవర్నమెంట్ నుంచి రాకుండా మేము అధికారం లేం కాబట్టి గవర్నమెంట్ నుంచి ఏం రావు ప్రస్తుతానికి. ఏముంటే అమ్మ నిధుల నుంచి ఏమి వస్తాయి. అడిగిన దాంట్లో పిల్లలకి ముఖ్యంగా 10th class పిల్లలందరూ హాస్టల్లో ఉన్న వాళ్ళందరికీ బెడ్స్ లేవని చెప్పారు కాబట్టి మీకు 4-5 డేస్లో మీ అందరి పిల్లలు హాస్టల్లో ప్రతి పిల్లవాళ్ళకి బెడ్ ఏర్పాటు చేస్తామని చెప్పి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బస్ స్టాండ్ ఏర్పాటు చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా వాటర్ ప్లాంట్, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మెయిన్ సమస్య వాటర్ ప్లాంట్. అంతకుముందు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ నా ట్రస్ట్ ద్వారా నుంచి కానీ ఆ హాస్టల్లో వాటర్ ప్లాంట్ సప్లై చేసాం. ఇది వర్కింగ్ చేయట్లేదు కాబట్టి అమ్మ నిధుల నుంచి, జడ్పీ నిధుల నుంచి ట్రై చేస్తాము. పొరపాటున జడ్పీ నిధుల నుంచి రాకపోతే మా ట్రస్ట్ నుంచి కూడా దానికి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా చాలామంది పిల్లలు ట్రాన్స్పోర్ట్ బస్ ఫెసిలిటీ కావాలని అడిగినారు. కొన్ని చోట్ల జంపులదేని కానీ కొర్లముడక గ్రామాల నుంచి ఆటోలో రానపోని ఇబ్బంది అని చెప్పారు కాబట్టి డిస్టిక్ ఆర్ఎంతో మాట్లాడి మీ వీలంతవరకు ఆ ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న మన స్టాఫ్ కానీ, మీ ప్రిన్సిపాల్ కానీ, మీ టీచర్లు అందరూ చాలా మంచి వాళ్ళు. బయట ప్రైవేట్ స్కూల్స్తో పోల్చుకుంటే గవర్నమెంట్ విద్యా సంస్థల్లో చాలా సీనియర్లు, చాలా మంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పిన సలహాల ప్రకారం తూచా తప్పకుండా బాగా చదువుకోండి. పొరపాటున వాళ్ళ ఆవేశంలో ఒకటి రెండు సార్లు మందలించినా మన పేరెంట్స్ మందలించాయని చెప్పి అనుకొని జాగ్రత్తగా చదువుకోవాల్సిన కోరుతున్నాము. అదేవిధంగా ఫుడ్ చిన్న చిన్న సమస్యలు అని చెప్పారు. ప్రిన్సిపాల్ గారు వెంటనే రెక్టిఫై చేసి ఆ మిడ్ డే మీల్స్ కూడా ఇబ్బంది లేకుండా, పిల్లలకి ఇబ్బంది లేకుండా చేస్తా అన్నారు. అదేవిధంగా నెక్స్ట్ వీక్ నేను వచ్చి ఆ మిడ్ డే మీల్స్ కూడా మీతో పాటు భోజనం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా మన పిల్లలు మన భవిష్యత్తు బంగారు బాటలు వేసేది పిల్లలే కాబట్టి మీరు బాగా చదువుకోవాలి. మన పేరెంట్స్ మంచి పేరు తీసుకురావాలి, మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలి. మా బూచేపల్లి వెంకమ్మ సుభాష్ చారిటబుల్స్ ద్వారా మా నాన్నగారు సుమారు 20 సంవత్సరాల పై నుంచి పిల్లవాళ్ళందరూ మెయిన్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే పిల్లవాళ్ళందరికీ మా ట్రస్ట్ నుంచి ఈ బుక్స్ సప్లై చేస్తూ ఉన్నాం. మీకంతా అంతకుముందు స్కోర్ ఉండేది, ఇప్పుడు గ్రేడ్స్ వచ్చినాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ బాగా చదువుకుని స్కోరు ఇప్పుడు స్కోర్స్ వచ్చినాయి కాబట్టి మీరందరూ బాగా చదువుకొని 100% పాస్ అయ్యి దాంట్లో మన జిల్లాలో darsi రిజల్ట్ టాప్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు బాగా చదువుకొని మీ బంగారు భవిష్యత్తు బాటలు వేయాలని మీ పేరెంట్స్కి.